హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. మీరు చూస్తున్నది Shyam news Telugu YouTube channel one త్రీకి స్వాగతం అండి. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము బాబు ష్యూరిటీ భవిష్యత్తుకు గ్యారంటీలో భాగంగా, ఆల్రెడీ బాబు ష్యూరిటీ భవిష్యత్తు గ్యారంటీలో భాగంగా సూపర్ సిక్స్ హామీలలో ప్రధానంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మహిళలకి ఉచిత బస్సు ప్రయాణంపై ఏర్పాటైన క్యాబినెట్ కమిటీ మరి బెంగళూరులోను అలాగే కర్ణాటక మరి తెలంగాణ రాష్ట్రాలలో కూడా వెళ్ళి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా, ఎందుకనగా ఎలక్షన్ మేనిఫెస్టో ఇచ్చినటువంటి ఆ యొక్క ఉచిత బస్సు మహిళలందరికీ కూడా ప్రయాణించవచ్చని గతంలో చెప్పడం జరిగింది. దీనిలో భాగంగా మరి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మంత్రివర్గ సమావేశంలో క్యాబినెట్ సబ్ కమిటీ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ క్యాబినెట్ సబ్ కమిటీలో భాగంగా కొన్ని రాష్ట్రాలు, ఢిల్లీ కావచ్చు, తెలంగాణ, మరి కర్ణాటక, ఇలా కొన్ని రాష్ట్రాలు ఉచిత బస్సు ప్రయాణాలను కొనసాగిస్తున్నారు. అక్కడికి వెళ్ళి ఒకవేళ ఇంకా బెంగళూరులోనూ పర్యటిస్తున్న కర్ణాటక మంత్రులతో అధికారులతో కూడా ఈ పథకం జరుగుతున్నట్లు అమలును జరుగుతున్న తీరును సబ్ కమిటీ అయితే తెలుసుకుంది. ప్రధానంగా బెంగళూరు ప్రధాన డిపోలలో కమిటీలు పరిశీలించింది. ఈ క్రమంలో ఏపీ మంత్రులు రాంప్రసాద్ రెడ్డి, అలాగే వంగలపూడి అనిత, సంధ్యారాణి కర్ణాటక ఆర్టీసీ బస్సులో ప్రయాణం చేశారు. అయితే సాయంత్రం గతంలో ఐదు గంటలకు ముఖ్యమంత్రి సిద్ధరామయ్యను కూడా కలిసి ఏపీ బృందం బృందం కలిసిందండి. ఏపీలో ఉచిత బస్సు ప్రయాణంపై కర్ణాటకలో అధ్యయనం చేస్తున్నారు. హోంమంత్రి వంగలపూడి అనిత కర్ణాటక అమలవుతున్న మహిళలకు ఉచిత బస్సు ప్రయాణంపై అధ్యయనం చేస్తున్నాము అని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రవాణా శాఖ మంత్రి రాంప్రసాద్ రెడ్డి నేతృత్వంలో బెంగళూరులో పర్యటించడం జరిగింది. కర్ణాటక రాష్ట్ర రవాణా శాఖ మంత్రి రామలింగారెడ్డి గారిని కూడా కలిసి ఆర్టీసీ అధికారులతో చర్చిస్తున్నారు. స్త్రీ శిశు సంక్షేమ శాఖ మంత్రి గుమ్మడి సంధ్యారాణి, ఆంధ్రప్రదేశ్ రవాణా శాఖ కార్యదర్శి కాంతిలాల్ దండేతో కలిసి ఈ పథకము అమలు చేయడంపై కసరత్తు అయితే జరిగింది. కర్ణాటకలో మహిళలు ప్రయాణికులు జరుగుతున్న సౌకర్యం లబ్ధి గురించి, బస్సులో ప్రయాణం చేస్తున్న వారిని లబ్ధి గురించి అడిగి తెలుసుకున్నారు. అయితే కర్ణాటక ప్రభుత్వం ప్రజలపై కాంగ్రెస్ ప్రభుత్వం అయితే ఆర్టీసీ ఛార్జీలను పదహైదు శాతం పెంచుతూ నిర్ణయం తీసుకుంది. ఈ శక్తి పథకం పేరుతో అమలు చేస్తున్న ఈ యొక్క ఉచిత బస్సు భారాన్ని తగ్గించుకుందుకు ఈ నిర్ణయం తీసుకున్నదని తెలుస్తూ ఉంది. ఏది ఏమైనా ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మహిళలు ఉచిత బస్సు ప్రయాణంలో వెళ్ళాలంటే ఖచ్చితంగా కొన్ని షరతులు అయితే పెట్టబోతున్నారు. వాస్తవంగా ఆంధ్రప్రదేశ్ మహిళలు అయి ఉండాలి.
అలాగే దీంట్లో మహిళలు అయి ఉండాలి ఖచ్చితంగా. రేషన్ కార్డు కానీ లేదా ఆధార్ కార్డు కానీ ఏదో ఒకటి ఖచ్చితంగా తీసుకుని వెళ్ళాలి. ఓటర్ ఐడెంటిటీ కార్డు అయినా పర్వాలేదు. అయితే వీటితో పాటుగా మహిళలు ఇదంతా వీటితో మాత్రం ఉంటేనే ప్రయాణించవచ్చని లగ్జరీ ఎక్స్ప్రెస్ లేదా పల్లె వెలుగు ఈ మూడు బస్సుల్లో ప్రయాణించవచ్చని అయితే మంత్రివర్గం అయితే కీలక నిర్ణయం అయితే తీసుకోవటం జరిగింది. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి మహిళలందరికీ కూడా గతంలోనే ప్రకటించిన విధంగా ఉగాది నుండి మహిళలు, ఆంధ్రప్రదేశ్ మహిళలందరూ కూడా ఉచితంగా ఆధార్ కార్డు లేదా రేషన్ కార్డు ఈ రెండు తీసుకొని మనం ప్రయాణించవచ్చని ఇప్పటికే ప్రకటించడం జరిగింది. అలాగే ఎవరు అనర్హులు అంటే ఎంప్లాయీస్, డైలీ జాబ్ చేసేవారు, ఇలాంటి వారు కాకుండా కేవలము మహిళలు అయిన వారు మాత్రమే ఉచితంగా ప్రయాణించడానికి మరి అవకాశం అయితే ఉన్నట్టుగా రాష్ట్ర ప్రభుత్వం పేర్కొంది. ఏది ఏమైనా ఫ్రెండ్స్, ఇప్పటికే ఏ పథకాలు అయితే చెప్పారో ఆ పథకాలన్నీ కూడా సంక్షేమ పథకాలు ఒక్కొక్కటి కూడా అమలు చేసుకుంటూ గతంలోనే చెప్పిన కొన్ని వాగ్దానాలు, ఉచిత సిలిండర్ గ్యాస్ కావచ్చు, పెన్షన్ పెంపు కావచ్చు, అదే మూడవది చూస్తే మహిళలకు ఉచిత బస్సు, ఈ ప్రయాణాలన్నింటినీ కూడా మరి కొనసాగించబోతున్నారు ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మా ఛానల్ కనుక మీకు నచ్చినట్టయితే మా ఛానల్ లైక్ చేయండి ఫ్రెండ్స్, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. పక్కన్నటువంటి కనుక గంట బిల్లు కనుక మీరు నొక్కినట్టయితే మేము పెట్టే ప్రతి వీడియో మీకు అప్డేట్ రూపంలో వస్తూ ఉంటుంది. Thank you friends అందరికీ.